మనల్ని ఎవడ్రా ఆపేది, ఇది power star Pawan Kalyan election క్యాంపెయిన్స్లో వాడిన పదం. ఆ తర్వాత అది ఒక హ్యాష్ ట్యాగ్గా మారింది. అభిమానులంతా కూడా మనల్ని ఎవడ్రా ఆపేది అంటే మనకి తిరుగులేదు, మనల్ని ఎవడ్రా ఆపేది అనేది చాలా ఆ డైలాగ్లోనూ ఒక పవర్ ఉంటుంది. అది అప్పుడు రాజకీయాల్లో అది ఒక కాయిన్గా ఉపయోగించారు. విజయ పదంలోకి వెళ్ళడానికి ఈ మనల్ని ఎవడ్రా ఆపేది అనేది కూడా చాలా ఉపయోగపడిన డైలాగ్లా చెప్పుకోవాలి. కొన్ని కొన్ని డైలాగ్స్లో నా పవర్ ఉంటుంది. ఆ ఆ డైలాగ్ అన్న పవర్ స్టార్లో ఎంత పవర్ ఉంటుందో మనకు తెలిసింది. అదే డైలాగ్ ఇప్పుడు మన సినిమా రంగానికి కూడా వర్తించేటట్టు ఉంది. ఎందుకంటే ఈ సినిమా రంగంలో కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రభంజనం చూస్తే మనల్ని ఎవడరా ఆపేది అని దూసుకెళ్ళిపోతున్నట్టు కనపడుతుంది. ఇప్పుడు ఓజీ సినిమా సెప్టెంబర్ ఇరవై దసరాకు వస్తుందన్న విషయం తెలుసు. దాని అప్డేట్స్ అలా వస్తూనే ఉన్నాయి. ఆ సినిమా తీసుకున్న తర్వాత పోనీ అయిపోయిందా ఆయన ప్రభంజనం అంటూ లేదు. మనల్ని ఎవడరా ఆపేది అంటే ఏదో కలిసి వచ్చే కాడకి నడిచొచ్చే కొడుకు పుడతాడని సామెత ఉంటుంది. అలాగా అన్ని మంచి శకునాలే కనపడుతున్నాయి. అభిమానులు కాదు, సినిమా ఇండస్ట్రీకి నేను చెప్పే మాట. ఈ ustaad bhagat singh అనే ఒక సినిమా, అంటే ఇది నెక్స్ట్ సినిమా నెక్స్ట్ సినిమా గురించి ఇప్పటి నుంచి మాట్లాడుకోవాలంటే దానికి పవర్ స్టార్ గురించి అంతలాగా ఉంది. ఆ ప్రభంజనం అలా ఉంది. ఆయన అభిమాన జనం ఎలా ఎంతమంది ఉంటారో మనకు తెలియదు, కానీ ఆయన ప్రభంజనానికి మటుకు అదుపు లేదు, హద్దు లేదు అన్నట్టుగా ఉంది. అభిమానుల ఆనందానికి హద్దు లేదు. ఒక్కొక్క ఒక్కొక్క వార్త మనకి బయట వస్తుంటే, అలాగే ఒక్కొక్క ట్రైలర్ కానీ, టీజర్ కానీ, గ్లిమ్స్ కానీ, పోస్టర్ కానీ, ఒక్కొక్క ఈ సింగిల్స్ కానీ ఏది వచ్చినా కూడా ఆ అంచనాలు ఇప్పుడు అలా అలా పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఓజీ సినిమా అలా ఉంది అంటే రెడీ టు అన్నట్టుగా పదిహేను రోజుల్లో మనకు ఓజీ సినిమా మన అందరం చూడబోతున్నాం. దాని గురించి అద్భుతమైనటువంటి, అంటే ఇంకా పవన్ కళ్యాణ్ గారు ప్రమోషన్లు రావాలి, వస్తారు, అన్నీ జరుగుతాయి. అయితే ఇక్కడ ఉస్తాద్ గురించి ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఉస్తాద్లో ఒక మంచి విషయం, అభిమానులందరికీ అలరించే విషయం ఒకటి బయటకు వచ్చింది. అది ఇంకా కన్ఫర్మ్ అవ్వాలి. ఉస్తాద్ భగత్ సింగ్లో ఈరోజు రెండు అప్డేట్స్ నేను మీకు చెప్పబోతున్నాను. అది ఏంటంటే, ఒకటి, ఇప్పుడు ఆల్రెడీ పిక్చరైజ్ అవుతోంది థర్డ్ షెడ్యూలు. ఇందులో మనకి ఒక్కొక్క కాంబోకి ఒక్కొక్క వాల్యూ ఉంటుంది. ఇప్పుడు హరీష్ శంకర్ పవర్ స్టార్ ఇద్దరి మధ్య చూస్తే కనుక పవన్ కళ్యాణ్కి మధ్య గబ్బర్ సింగ్ అని చెప్పి ఒక మంచి పెద్ద హిట్ వచ్చింది. అది ఇండస్ట్రీ హిట్గా నిలిచింది కూడా, రికార్డ్స్ క్రియేట్ చేసింది. ఆ తర్వాత వాళ్ళిద్దరు కాంబోలో ustaad bhagat singh అనే సినిమా రాబోతుంది, వస్తుంది. అది బహుశా ఉగాదికి రావచ్చు, మార్చి ఏప్రిల్లో రావచ్చు అని చెప్తుంది. అందులో ఒక అప్డేట్ అంటే గబ్బర్ సింగ్లో ఒక సీక్వెన్స్ ఉంటుంది, ఒక బ్యూటిఫుల్ సీక్వెన్స్ ఉంటుంది. అంటే అంత్యాక్షరి పెట్టి అక్కడ ఉన్న విలన్స్ అందరినీ టీచ్ చేస్తూ పవర్ స్టార్ కూడా వాళ్ళకి అనుగుణంగా వాళ్ళని ఏడిపిస్తూ ఒక ఒక పది పదిహేను నిమిషాలు ఉండే ఆ టీజర్కి, ఆ సినిమాలో అదే అదే ఆ సీక్వెన్స్కి సారీ ఆ సీక్వెన్స్కి చాలా అప్లాజ్ వచ్చింది. ఆ సినిమా హిట్లో అదొక మెయిన్ ఒక పాత్ర పోషించింది కూడా చెప్పాలి. పవర్ స్టార్ ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా ఉంటాడు, గబ్బర్ సింగ్ గురించి మాట్లాడుతున్నా. అలాంటి సీక్వెన్స్ ఇంకా మాట్లాడితే అంతకి మించిన ఒక సీక్వెన్స్ ఇప్పుడు షూటింగ్ జరిగిందని చెప్పి ఆ చిత్ర యూనిట్ నుంచి మనకు వచ్చిన సమాచారం.
అంటే ఉస్తాద్ భగత్ సింగ్లో కూడా అటువంటిది, అంటే మళ్ళీ అలాంటిదే ఉంటుందా అని మళ్ళీ పెద్ద ప్రశ్న అక్కర్లేదు. దాంట్లో కూడా పవర్ స్టార్ ఆ స్టెప్స్ అవి కూడా అదిరిపోయాయని చెప్పి దినేష్ మాస్టర్ అని చెప్పి ఆయన దాన్ని కొరియోగ్రఫీ చేసాడని కూడా మనకు ఆ వార్తలు బయటకు వచ్చాయి. ఆ సీక్వెన్స్ అదిరిపోతుందని చెప్పేసి ఖచ్చితంగా అక్కడ మరి లొకేషన్లో షూట్ చేసే వాళ్ళ యూనిట్ అంతా చూసారు కదా, వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారని చెప్పి కూడా తెలుస్తుంది అనమాట. ఇది ఒక అప్డేట్. అయితే power star Harish Shankar combo గురించి మాట్లాడుకోవడం డెఫినెట్గా పెద్ద హిట్. అలాగే power star Devi Sri Prasad music, Devi Sri Prasad వాళ్ళ మ్యూజిక్ కూడా అంతకుముందు ఖుషి ఒకటి, జల్సా ఒకటి మంచి హిట్స్ నిలిచాయి, సక్సెస్ఫుల్గా సినిమాలుగా పెద్ద పెద్ద రికార్డ్స్ క్రియేట్ చేసాయి. ఇప్పుడు ఈ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాకి మనందరికీ తెలుసు దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నాడు. అయితే ఇప్పుడు అసలు విషయం ఏంటంటే రమణ గోగుల ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఒక దశాబ్ద కాలం తన అద్భుతమైనటువంటి విలక్షణమైనటువంటి గాత్రంతోనూ తన అద్భుతమైన సంగీతంతోనూ ఒక ప్లేస్ క్రియేట్ చేసుకున్నాడు. తర్వాత ఆయన రెండు వేల ఎనిమిది తర్వాత ఆయన మనకు కనపడకుండా ఆయన పని మీద ఆయన వెళ్ళిపోయారు. ఆయనకి అలాగే మన పవర్ స్టార్ కాం కాంబినేషన్ కూడా మంచి సక్సెస్ రేట్ ఉందన్నమాట. తమ్ముడు సినిమా నుంచి తీసుకుంటే అన్నవరం సినిమా దాకా సుమారు నాలుగైదు సినిమాలు, తమ్ముడు, బదిరి, ఇంకా మనకు చెప్పుకుంటే కనుక జానీ, అలాగే అన్నవరం దాకా ఈయన కూడా పవన్ కళ్యాణ్కి సూట్ అయ్యేటట్టుగా ఆయన గాత్రం కూడా ఉండడం, పాడడం, అలాగే అన్ని ఆల్బమ్స్ పవర్ స్టార్తో చేసిన, పవన్ కళ్యాణ్తో చేసినవన్నీ కూడా సూపర్ డూపర్ హిట్స్ అని చెప్పాలి. అలాగే ఈయనకి పాడిన పాటలు కూడా వయ్యారి బామ నీ హంస నడక కానీ, మేడ్ ఇన్ ఆంధ్ర స్టూడెంట్ అంటే అర్థం వివరిస్తా కానీ, ఓ మిస్సమ్మ మిస్సమ్మ కానీ కానీ ఈ పాటలని ఉర్రూ తొలగించేసే ఆ రోజుల్లో. తర్వాత రమణ గోగుల ఆయన ఆయన పనుల మీద ఆయన ఇండస్ట్రీని వదిలేసి వెళ్ళిపోతే రీసెంట్గా అనిల్ రావిపూడి వెంకటేష్ కాంబినేషన్ వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాతో మళ్ళీ ఆయన పునఃప్రవేశం చేశారు. అంటే ఈసారి గాయకుడిగా వచ్చాడు. ఆ గాయకుడిగా వచ్చిన తర్వాత ఒక్క సాంగు ఆ సినిమా మొత్తానికి నిలబెట్టేసింది, మనందరికీ తెలుసు ఆ పాట. ఇప్పుడు మళ్ళా అభిమానులంతా కూడా మళ్ళా ఎలాగైనా రీ ఎంట్రీ ఇచ్చారు కదా, రీ ఎంట్రీ వచ్చినప్పుడు ఏంటి ఈ పవన్ కళ్యాణ్ రమణ గోగుల వీళ్ళ కాంబినేషన్లో మళ్ళా పాటలు వస్తే బాగుంటుంది అని తలిచినప్పుడు దానికి అటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎంతమంది ఓజీలో కూడా ట్రై చేద్దాం, తమను ట్రై చేద్దాం అన్నట్టుగా కూడా కొన్ని వార్తలు వచ్చాయి. సరే, ఇప్పుడు ఓజీ అయిపోయింది కాబట్టి అందులో రమణ గోగుల పాట లేదని చెప్పాలి. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ అదనపు ఆకర్షణగా ఒక సక్సెస్ఫుల్ కాంబినేషన్ అయినటువంటి రమణ గోగుల ఆయన పవన్ కళ్యాణ్కి పాడబోతున్నారనే విషయం, దాని చర్చలు జరుగుతున్న విషయం. నిజంగా అదే జరిగితే కనుక డెఫినెట్గా ఉస్తాద్కి ఇందాక చెప్పినటువంటి ఒక మంచి, అంటే లాస్ట్ టైం అంతాక్షరి ఇప్పుడు ఏ సీక్వెన్స్ పెట్టారో మాకు తెలియదు, హరీష్ శంకర్ గారు డైరెక్టర్ గారు. తర్వాత ఆ సీక్వెన్స్ చాలా బాగుంది. అలాగే ఆయన స్టెప్స్ అవి కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మొన్న కూడా ఒక పోస్టర్ రిలీజ్ చేస్తే బర్త్డే నాడు అది కూడా ఒక స్టెప్ వేసుకుని కూడా టోపీ పెట్టి జస్ట్ మైకేల్ జాక్సన్ అలా అనిపించింది నాకు. అటువంటి ఒక పోజ్ వచ్చింది బయటికి, అది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. తర్వాత రమణ గారు కూడా తర్వాత ఇటీవల కాలంలో వచ్చినప్పుడు ఏంటి గోదావరి గట్టు మీద చందమామ ఆ పాట, వెంకీ పాట సంక్రాంతి కోసం, అది వెరీ వెరీ ఎక్సలెంట్ రిపీట్ ఆడియన్స్తో రిపీట్గా రిపీటెడ్గా ఆ పాట సినిమా విజయాన్ని కూడా చాలా దోహదం చేసింది. ఆ సందర్భంలో మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ ఆయన డిప్యూటీ సీఎం అయ్యారని తెలిసి చాలా ఆనందించాను. జాతీయ స్థాయిలో ఆయనకు పేరు వచ్చింది. అలాగే నేను పాడిన పాట విని ఉంటారని ఆశిస్తాను. నేను ఆయనకి విషెస్ చెప్తూ మెసేజ్ పెట్టాను, ఆయన చూసుకున్నారు లేదో బిజీగా ఉంటారు కదా అని కూడా రమణ గోగుల మళ్ళా పవన్ కళ్యాణ్ ప్రస్తావన తీసుకొచ్చారు. సో ఇప్పుడు ఈ రమణ గోగుల డెఫినెట్గా ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాకి పాట పాడుతారని మనం ఆశించవచ్చు. అది కూడా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ డైరెక్షన్లో ఆయన ఎంత ఎలా ఉంటుందో మన అందరికీ తెలుసు. ఉర్రూ తొలగిస్తుంది. ఈ ఉస్తాద్ భగత్ సింగ్ అభిమానులకి ఇప్పుడు నెక్స్ట్ ఇమీడియట్గా ఇప్పుడు ఈ ఆనందం నుంచి బయటకు వచ్చేసరికి మళ్ళీ అది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దసరా నుంచి మనకు ఉగాది దాకా ఈ ఆరు నెలలు కూడా పవర్ స్టార్ ప్రభంజనం అలా సాగుతుందని మనం చెప్పచ్చు. సో రమణ గోగుల మళ్ళా పాడితే ఓ మిస్సమ్మ మిస్సమ్మ లాంటి పాటలు మనం ఎంతలాగా కొన్నాళ్ల పాటు ఇంకా మాడితే కొన్నేళ్ల పాటు అభిమానుల గుండెల్లో ఉండిపోయాయి. ఆ తమ్ముడు కానీ, బద్రి కానీ, జానీ కానీ, అలాగే అన్నవరం దాకా, అన్నవరం సినిమా రిలీజ్ కూడా దాదాపు ఇరవై ఏళ్ళు అయిపోయింది, పంతొమ్మిది ఏళ్ళు పూర్తయినట్టుంది. అన్నవరం ఆయన ఇచ్చిన మ్యూజిక్ ఇచ్చిన ఆఖరి సినిమా అని అనుకోవచ్చు. సో ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ మీద కూడా మనకి అంచనాలు మన మన ఆలోచనకు మించి అంచనాలు పెరిగిపోతున్నాయనే విషయంలో మనం ఎటువంటి సందేహం లేదు. ఈలోగా మనకి ఓజీ ఏ రకంగా ఉంది, ఏ రేంజ్లో ఉంది, ఆ ఓజీ రేంజ్ మనం అంచనా వెయ్యలేము, అంత స్థాయికి వెళ్ళిపోయింది. ఈ ఓవర్సీస్ నుంచి వస్తున్న వార్తలు కూడా ఉంటే నలభై వేల టికెట్లు ప్రీమియర్ షోకి అమ్ముడైపోయాయి, ఇన్ని డాలర్స్ వచ్చాయి, ఇప్పటికే మనందరం డిస్కస్ చేసుకుంటాం. సో ఇప్పుడు మన కనుక గమనిస్తే కనుక ఓజీ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదుకి థియేటర్లో ఒక అద్భుతమైనటువంటి ప్రభంజనం క్రియేట్ చేస్తుంది. పవర్ స్టార్ ప్రభంజనం అలా అలా వెళుతూ ఉంటుంది. ఈ పవర్ స్టార్కి అన్ని విధాల అన్ని చోట్ల అన్ని మంచి శకునాలే ఎదురవుతున్నాయి. దానితోటి దానికి నిదర్శనమే మనకి వస్తాదులు ఈ కాంబినేషన్స్ కానీ, ఎందుకంటే కాంబినేషన్స్ కూడా చాలా సక్సెస్లో భాగం పోషిస్తాయి. రమణ గోగుల పవన్ కళ్యాణ్ ఒక హిట్ కాంబినేషను, దేవిశ్రీ పవన్ కళ్యాణ్ ఒక హిట్ కాంబినేషను, హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ ఒక హిట్ కాంబినేషను. ఇన్ని కాంబోస్ కలిస్తే డెఫినెట్గా మనకి కాంబో మీలే అవుతుంది, ఫుల్ ఎంటర్టైనర్ అవుతుంది. ఆ జోనర్ ఏం జోనర్ అంటే entertainer, full comedy entertainer, full length entertainer లాగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మామూలుగా ఉండదు. ఈ తర్వాత మొన్న ఆయన మూడు రోజుల ప్లీనరీ సమావేశాలు జనసేన జరిగినప్పుడు కూడా నాకు సినిమాలు ఆధారం, నాకు సినిమాలతో నాకు ఇది అవుతుంది, సంపాదన ఉంటుందని చెప్తూ తర్వాత కూడా ఆయన సినిమాలు వస్తాయనే వార్తలు కూడా వినపడతాయి. అభిమానులకి ఎటువంటి నిరాశ అక్కర్లేదు. తర్వాత కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇలాంటి ప్రముఖులతో కూడా పవన్ కళ్యాణ్ సినిమాలు చేసే అవకాశం ఉంది. రాజకీయ రంగాలకి నైంటీ పర్సెంట్ ప్రాధాన్యత సమయాన్ని ఇచ్చిన మిగిలిన టెన్ పర్సెంట్ సినిమాకి ఆయన ఇస్తారు, మనందరినీ అలరిస్తారని చెప్పొచ్చు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, మీరు అన్నారు మనల్ని ఎవరు ఆపేదని, మనల్ని ఎవరు ఆపలేరు. మీరు అలా ఉన్నంతకాలం, అలా చేస్తున్నంతకాలం అభిమానులకి ఇటు ఆనందం, అలాగే మీ పరిపాలనలో డిప్యూటీ సీఎంగా మీరు అందిస్తున్న సేవల్లో ప్రజలు కూడా ఫుల్ ఖుషి, నో డౌట్. మనల్ని ఎవ్వరూ ఆపలేరు, అందులో సందేహం లేదు. సో ఇది ఉస్తాద్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అనుకోవచ్చు. రమణ గోగుల ఖచ్చితంగా ఆ కాంబినేషన్ సెట్ అయ్యి ఒక మంచి super duper mass hit, mass number ఇవ్వాలని కోరుకుందాం. దేవిశ్రీ ప్రసాద్ నాకు తెలిసి ఇదంతా ఓకే అయితే ఆల్రెడీ ఆయన మొదలెట్టేసి ఉంటారు ఆ ట్యూన్స్ అది ఇవ్వడం. సో హరీష్ శంకర్ కూడా ఫ్యాన్స్కి ఎలా కావాలి, ఆయన కూడా ఒక ఫ్యాన్ లాగే సినిమాని పనిచేస్తారు కాబట్టి తెలుసు. దీంతో ఈ పాట మళ్ళా ఒక కొత్త ఎరాకి నాంది అవుతుందని ఆశిద్దాం. రమణ గోగుల కూడా మళ్ళా మళ్ళా తిరిగి వచ్చారు కాబట్టి ఆయన సంగీత సేవలు మన సినీ ప్రపంచానికి, తెలుగు సినీ ప్రపంచానికి అందించాలని కోరుకుందాం. ఆయన బయటకు వెళ్ళిపోకుండా అటువంటి మంచి సంగీత దర్శకులు, గాయకులు మనకు అంతేనా అవసరం చెబుతూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి అలాగే ఉస్తాద్ టీంకి మొత్తం అందరికీ కూడా ఆల్ the best చెబుతూ thank you.